కర్నూలు జిల్లా కోసిగి మండలం సజ్జలగూడెం గ్రామ పొలిమెరలో పెలిసిన శ్రీ మార్లబండ ఆంజనేయ స్వామి దేవాలయాన్ని భక్తులు విద్యుత్ కాంతులతో ఆకర్షణీయంగా తీర్చిదిద్దారు స్వామివారి రథోత్సవం ఆదివారం రోజున కోలాహలమైన భక్తుల మధ్య అంకరంగ వైభవంగా జరిగింది ఈ రథోత్సవ కార్యక్రమానికి ధరల కుటుంబానికి చెందిన మురళీ కృష్ణరాజు దొరతో పాటు మంత్రాలయం నియోజకవర్గం టీడీపీ ఇన్ఛార్జి రాఘవేంద్రారెడ్డి సోదరుడు రామకృష్ణారెడ్డి ముఖ్య అతిథిగా పాల్గొన్నారు సజ్జలగూడెం గ్రామ పొలిమేరలో పెసిన మార్లబండ ఆంజనేయస్వామి భక్తులను రోగాల బారిన కాపాడతారని అనాదిగా మండల ప్రజలకు ఉన్న నమ్మకం గతంలో మారబండ ఆంజనేయస్వామి దేవాలయం పరిసర ప్రాంతాల్లో సజ్జలగూడెం అనే గ్రామం ఉండేది కాలక్రమేణా గ్రామం దూరమైన పొలిమేరల్లో కేవలం మార్లబండ ఆంజనేయస్వామి దేవాలయం మాత్రం నిలిచింది దేవాలయ అభివృద్ధికి అప్పటి కోసిగిరలు కృషి చేయడంతో దొరల వంశస్థుల చేతుల మీదుగా మార్లబండ ఆంజనేయస్వామి రథోత్సవం ప్రారంభించడం ఆనవాయితీగా వస్తున్న ఆచారం ప్రజలను రోగాల బారిన పడకుండా కాపాడే ఆంజనేయస్వామిని పూజించడానికి మండలంలోని భక్తులు భారీ సంఖ్యలో తరలివచ్చారు జాతర మహోత్సవ కార్యక్రమంలో ఎటువంటి అవాచనీయ సంకటంలు జరగకుండా సీఐ మంజునాథ్ ఆతురులు ఎస్ఏ చంద్రమోహన్ గట్టి బందోబస్తు ఏర్పాటు చేశారు